నా హృదయపూర్వక
నీళ్లు కడగళ్ళు తప్ప కపట మెరగని
మన కథ సెక్రటరీ వైఎస్ గారిని వేదిక.
అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి పునాది ఈ రోజు మన మన దృష్టికి తీసుకొస్తే అన్ని వార్డు తర్వాత ఇండివిజువల్ సన్మానం రవీంద్ర రెడ్డికి కలిగి ఉండాలని చెప్పి ఆమెను కోరుతూ.
సభ్యుడనైన అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణము చేస్తున్నాను. నేను ధృవపరుస్తున్నాను.
ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా కూడా కొత్త గ్రామ పంచాయతీ సర్పంచుల పాలకవర్గం మొదలైందని చెప్పవచ్చు. ప్రధానంగా ఐదు నెలలుగా ప్రత్యేక పాలనాధికారులో ఉన్న గ్రామ పంచాయతీలు అన్నీ కూడా ఈరోజు వాళ్ళు బాధ్యతలు అప్పచెప్పడం, ప్రతిజ్ఞ చేసి గ్రామ పంచాయతీ బాధ్యతలు తీసుకోవడంతో సర్పంచులంతా కూడా తమ గ్రామంలో అభివృద్ధి చేసే దిశగా ఈ రోజు నుంచి పయనిస్తారని చెప్పుకుందాం. ప్రస్తుతం మనం భూత్పూర్ మండలంలోని మద్దిగట్ల గ్రామంలో ఉన్నాం. ఇక్కడ పెద్ద మెజారిటీ ప్రజల ఆశీస్సులతో కదిరే ప్రియాంక గెలుపొందడం జరిగింది. ఒక మహిళ, ఎందుకంటే ఈసారి రాష్ట్ర ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున మహిళా సర్పంచ్లు ఎన్నుకోవడం ఫిఫ్టీ పర్సెంట్ వరకు, అదేవిధంగా అంతా కూడా యువతరం కావడం కూడా ఒక గమర్థంగా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి కదిరే ప్రియాంక మనతో ఉన్నారు. ఆమె గ్రామం సంబంధించి ఏం చేయబోతున్నారని అడిగి తెలుసుకుందాం. మేడం, ముఖ్యంగా మీరు మహిళా సర్పంచ్ గెలుపొందినందుకు టీజీ న్యూస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ గ్రామంలో ఈ రోజు నుంచి మీ బాధ్యతలు మొదలయ్యాయి, ఎలాంటి సమస్యలు తీర్చబోతున్నారు? గ్రామంలో మీ దృష్టికి వచ్చిన ప్రధాన సమస్యలు ఏంటి?
గ్రామ ప్రజలందరూ అత్యంత భారీ మెజారిటీతోటి గెలిపించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పటి నుంచి మన గ్రామ సమస్యలను తెలుసుకొని వాటి నుంచి విముక్తి తొలగించాలని గ్రామ ప్రజలందరికీ మరుగుదొడ్లు లేనిచో వాళ్లకు కంప్లీట్గా చే చేపించాలని. ఇంతకు ముందుకు ఆడపిల్లను కనాలంటేనే భయపడుతుండ్రు, ఇప్పుడు ఆడపిల్ల పుట్టిందంటే ధైర్యపడుతుర్రు. ఎందుకు? కేసీఆర్ గారు నిధులు మనకు కేసీఆర్ గారు నిధులు స్థాపించినచో ఆల వెంకటేశ్వరరెడ్డి గారు ప్రతి కేసీఆర్ కిట్టు కానీ కళ్యాణ లక్ష్మి చెక్కు కానీ అందరికీ అందుతుంది కాబట్టి మనం ఆడపిల్ల పుట్టిందంటేనే చాలా ధైర్యపడుతారు. ఇంతకు ముందుకు చెత్త కుప్పల ఎక్కడ చూడినా ఎక్కడ చూసినా ఆడపిల్లను, ఎటు చూసినా ఆడపిల్లను పాడేసే వెళ్తున్నారు. ఇప్పుడు చాలా ధైర్యంగా వాళ్ళు ఆడపిల్ల పుట్టిందని చెప్తున్నారు. ఎందుకు కారణం, దానికి కారణం కేసీఆర్ గారు, మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నిధులతోటి, మన ఆల వెంకటేశ్వరరెడ్డి గారు సహాయంతో ప్రతి వారికి సహాయం కల్పించాలని, మా గ్రామ సమస్యలను తెలుసుకొని ఇంకా ఇంకా అభివృద్ధి చేకూర్చాలని మీ అందరి సహాయం నాకు ఎల్లప్పుడూ నాపై ఉంచి మన వార్డ్ మెంబర్స్ తోటి, నా సర్పంచ్, ఉప సర్పంచ్ అయిన శివయ్య గారు, మిగతా పిట్టల శేఖర్ గారి అందరి సహాయం తీసుకొని మన గ్రామాన్ని ఇంకా ఇంకా అభివృద్ధి చేకూర్చాలని, ఆదర్శ మన డిస్టిక్లో ఒక పేరు మద్దిగట్ల అనే పేరు తేవాలని, ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని మనవి చేసుకుంటున్నాను.
ఇది సర్పంచ్ గారు అయితే చెప్తున్నమాట, ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దారన్న కదా. మరో విషయం ఏదైతే ఈ ఫ్యామిలీలో కూడా ఒక ప్రాధాన్యత సంతరించుకుంది. ఏదైతే మద్దిగట్ల గ్రామంలో పదిహేను కిలోమీటర్ల దూరం నుంచి కూడా ఒక కృష్ణానది నీరుని తీసుకొచ్చి మద్దిగట్ల గ్రామ చెరువుని నింపడం కూడా గ్రామార్థం. వైస్ ఎంపీపీ శేఖర్ రెడ్డి ఉన్నారు మనతో మాట్లాడడానికి. సార్, ఈ గ్రామానికి ప్రధానంగా చెరువు నింపడం ఎన్నో సంవత్సరాల తర్వాత చెరువు నింపడం జరిగింది. దానిలో మీరు కీలక పాత్ర పోషించడం తెలిసింది. ఏ విధంగా మీరు ఆ చెరువు నింపడం జరిగింది?
దాదాపు three and half years back మా కేసీఆర్ గారి దగ్గరికి పోయి మా ఎమ్మెల్యే గారు నూట ఆరు కోట్లు శాంక్షన్ చే శాంక్షన్ చేయడం జరిగింది. ఈ కెనాల్ కమలాదీన్పూర్ కెనాల్ అని నామకరణం చేయడం జరిగింది. మంగనూరు కాడ స్టార్ట్ అయ్యి కమలాదీన్పూర్ కాడ ఎండ్ అవుతుంది కనుక కమలాదీన్పూర్ కెనాల్ అని నామకరణం చేయడం. దీనికి గాను మా బెంగళూరు నుంచి వచ్చిన వ్యక్తి, కర్ణాటక వ్యక్తి టెండర్ వేయడం జరిగింది. టెండర్ వేసిన తర్వాత కెనాల్ విడుతూ చాలా చిన్నగా పెట్టడం జరిగింది ఫస్ట్. దాని ఆ కెనాల్ విడుతూ చిన్నగా పెట్టడంతోన మా ఇన్ని గ్రామాలకు ఆ విడుతూ సరిపోదు నీళ్లు కనుక మళ్ళా రీడిజైన్ చేయడానికి, మళ్ళా రీకొటేషన్ అడగడానికి అవన్నీ అప్రూవల్స్ రాకపోవడం, రైతులు సహకరించకపోవడం. ఎందుకంటే మంగనూరులో దాదాపు మూడు కెనాలు పోయినాయి. ఒకటి కిలాగన్పూర్ పోయింది, ఒకటి మెయిన్ మంగనూరు మన కల్వకుర్తి లెఫ్ట్ కెనాల్ పోయింది, మూడో కెనాల్ మా కమలాదీన్పూర్ కెనాల్. అందుకే రైతులు చాలా నష్టం జరిగింది. ఆ రైతుల నష్టం మేరకు వాళ్ళు ఎవ్వరు కూడా కోర్టులలో కేసులు వేసి దీన్ని మాకు సహకరించలేదు. మా దాదాపు two two and half years బ్యాకే మాకు వాటర్ రావాలి. కానీ లాస్ట్కు కాంట్రాక్టర్ కూడా చేతులు లేపడం జరిగింది. అసలు ఏం చేయాలా, ఎప్పుడు కాంట్రాక్టర్తోన బిల్లు లేక ఆయన అక్కడ ఆగిపోయిండు, అధికారులు సహకరించక ఆగిపోవడంతో మా ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే గారితో భేటీ కావడం జరిగింది. ఎమ్మెల్యే గారితో కూర్చొని ఎమ్మెల్యే గారు ఈ కీలకమైన బాధ్యతలు నాకు మండలంలో నాకు అప్పచెప్పడం జరిగింది. మీరు ఎట్టి పరిస్థితిలా అది నీవైతే ఖచ్చితంగా చేయగలుగుతావని నాకు ఆ బాధ్యత చెప్పిన రోజు నుంచి చివరి రోజు వరకు నీళ్లు తీసుకొచ్చేంత వరకు రాత్రి పగులు అక్కడే ఉండి మా ఎమ్మెల్యే గారు ఆర్థిక సాయం, ఆయన బండ్లు పంపించడం, ఆయన పొక్లింగ్లన్నీ మిషన్లు పంపించడం, మిషనరీ సహాయం, డీజిల్ సహాయం చేయడం జరిగింది. రైతులకు ఏదైతే ప్రభుత్వం ఇచ్చిందో ఆ ప్రభుత్వము నష్టపరిహారం సరిపోకపోతే దాదాపు మేము కూడా అరవై ఐదు డెబ్బై లక్షల రూపాయలు మా సొంత నిధులతోనే ఖర్చు పెట్టడం జరిగింది. పెట్టి రైతులకందరికీ డబ్బులు ఇచ్చి ఎట్టి పరిస్థితులైనా మా గ్రామాలను సస్యశ్యామలం చేయాలనే ఒక కళ, ఆ కళ కోసం పట్టుదలతోన పనిచేయడం, భగవంతుడు సహకారంతోన కేసీఆర్ గారి దీవెనతోన ఇది సక్సెస్ చేయడం జరిగింది. రాత్రి పగలు కష్టపడడం, ఎన్నో చివాకులు, ఎన్నో తిట్లు, ఎన్నో కొట్లాటలు, ఎన్నో పంచాదులు అవన్నీ ఎదుర్కొని మన గ్రామానికి నీళ్ళు తెచ్చినందుకు మేము అన్నిటికంటే పుట్టిన తర్వాత ఏదో ఒక మంచి పని చేయాలనే ఒక మానవుడు ప్రతి ఒక్కడు కూడా అనుకుంటాడు. నేను ఇంత సంపాదించిననే గొప్పతనం కాదు, ఇంత చేసిందనే గొప్పతనం కాదు, ఇంతమంది కళ్ళల్లో వాళ్ళ ఆనందం నింపిన రోజే మానవుడు అన్నిటికంటే సంతోషపడతాడు. కనుక మా మద్దిగట్ల గ్రామ ప్రజలు, వెలికిచేల గ్రామ ప్రజలు, మంగళూరు గ్రామ ప్రజలు, అప్పారెడ్డిపల్లి, అల్లమాయపల్లి, కమలాదీన్పూర్, కింది మొలగర, కప్పెట, పెద్ద కప్పెట, పూనకంపల్లి వరకు ఈ నెక్స్ట్ రాబోయే రోజులల్లా నీళ్లు పోతాయి. వాళ్ళందరూ కూడా ముఖాలలో సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీనికోసం పోరాటం చేసినందుకు, మా భగవంతుడి సహకారం ఉన్నందుకు సహకరించినటువంటి రైతన్నలకు అందరికీ కూడా పదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. ఇంటి
ప్రధానంగా ఆ చెరువు ఎంత విస్తీర్ణంలో ఉంది, ఆ ఆయకట్టు కింద ఎన్ని ఎకరాలు పారబోతుంది?
దాదాపు మా చెరువు విస్తరణ వచ్చి రెండు వందల డెబ్బై నాలుగు ఎకరాల విస్తరణ ఉంటుంది. దాని కింద మా ఆయకట్టు దాదాపు నాలుగైదు వందల ఎకరాలు ఉంటుంది. దానితో పాటు మా చెరువు అలుగుపోతే ఒక పది గ్రామాలు బాగుపడతాయి. చెరువు అలుగుపోతే ఒక పది దాదాపు పది గ్రామాలు, చిన్న మొలగర, కప్పెట, మన పూన్కంపల్లి, రావులపల్లి, చాలా గ్రామాలు దాదాపు సరళసాగర్ వరకు నీళ్ళు పోతాయి. అంత పెద్ద చెరువు అది. కనుక ఆ చెరువు మీద ప్రత్యేకమైన కాన్సన్ట్రేషన్ మా ఎమ్మెల్యే గారు కూడా దృష్టి పెట్టడం, ఆయన సహాయంతోన అధికారుల సహాయంతోన నీళ్ళు తీసుకొచ్చినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాం.
ప్రధానంగా అయితే కదిరే ఫ్యామిలీ మొదటి నుంచి కూడా గ్రామంలో వాళ్ళకి అండగా ఉంటూ అదేవిధంగా ఎప్పుడు కూడా ఉన్నందుకు ఆ కదిరే ఫ్యామిలీ పెద్ద ఎత్తున కూడా ప్రజలు ఆశీర్వదించి కదిరే ప్రియాంకని గెలిపించడం, ఈ మద్దిగట్ల గ్రామాన్ని అభివృద్ధి దశలో కూడా తీర్చిదిద్దుతా అని చెప్పి ఒక మహిళగా వాళ్ళంతా కూడా గౌరవించి నాకు అత్యధిక మెజారిటీతో గెలిపించడం కోసం, అదేవిధంగా గ్రామంలో తిరిగి ప్రతి సమస్యను కూడా తన సమస్యగా భావించి అభివృద్ధి పథంలో నడిపిస్తానని, మొత్తం మండలంలోనే ఆదర్శ గ్రామంగా ఈ మద్దిగట్ల గ్రామాన్ని తీర్చిదిద్దుతా అని చెప్పేసి కూడా కదిరే ప్రియాంక చెప్తున్నారు. కెమెరా పర్సన్ కిరణ్తో Shekhar Goud, bureau chief, T G news, Mahabubnagar జిల్లా.
మొదట మొదట ఇవాళ ప్రియాంక పెద్ద మెజార్టీతో ఊరి ప్రజలందరి అభిమానాన్ని చూరుకొని పెద్ద మెజార్టీతో గెలవడం చాలా ఆనందదాయకము. మేము మేధావుల తరఫుకెళ్ళి, నేను ఉస్మానియా యూనివర్సిటీ రిటైర్డ్ ప్రొఫెసర్ కాబట్టి, తర్వాత సీనియర్ సిటిజన్ కాబట్టి అందరి తరఫున ఆమెను అభినందిస్తున్నాను. చాలా ఆనందదాయకము. ముఖ్యంగా ఈనాడు ఈ యొక్క ఈ గ్రామం లోపల మంచి కార్యక్రమాలు, గ్రామాభివృద్ధికి పాటుపడుతున్నటువంటి శేఖర్ రెడ్డిని, ఈ కదిరే శేఖర్ రెడ్డి ఈనాడు ఎంతో పాటుపడుతున్నాడు. గ్రామం లోపల అందరిని ఒక తాటిపైకి తీసుకొచ్చిండు. ఇలాంటి ఎలాంటి భేదభాదాలు లేవు. మీరే చూస్తున్నారు, ఇక్కడ అందరూ ఊరు ఊరంతా వచ్చేసిండ్రు. సో ఎలాంటి మనస్పర్ధలు లేవు. ఎలక్షన్లో ఫైట్ చేశారు, అన్నీ మర్చిపోయారు. ఇప్పుడు అందరూ ఏకమై గ్రామాన్ని అభివృద్ధి చేద్దామని కంకణ కద్దులు ఈనాడు అందరూ తరలి రావడం చాలా ఆనందదాయకము. మరి ఇప్పుడే ప్రియాంక మాట్లాడడం మనం అందరము విన్నాము. ఫస్ట్ టైం అంత క్లారిటీగా అంత అనర్గళంగా మాట్లాడుతుందంటే ఆమెకు ఫ్యూచర్ లోపల మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటుంది. ఆమెను మేమందరము ఎక్స్పోజ్ చేసి ఆమెను జిల్లా లోపల తర్వాత రాష్ట్రం లోపల ఒక మంచి లీడర్గా మేము తయారు చేస్తామని ఈ సభాముఖంగా అందరికీ నేను వాగ్దానం చేస్తున్నాము. టీఆర్ఎస్ ఆఫీసు లోపల అక్కడ కొన్ని ఈ లెక్చర్స్ నేను ఇస్తుంటాను కాబట్టి నాకు అందరి కాంటాక్ట్స్ ఉన్నది కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యేతో కూడా నాకు మంచిగా సద్భావన ఉన్నది కాబట్టి అందరి లోపల ఈనాటి మా గ్రామం లోపల జరుగుతున్నటువంటి కార్యక్రమాలు అప్పుడప్పుడు సమయం వచ్చినప్పుడల్లా నేను చెప్తూ ఈ విధంగా ఏకత్రాటిపైన ఒక గ్రామం ఏకంగా అందరు కలిసి ఈ విధంగా పనిచేస్తున్నారు కాబట్టి ఈ ఫ్యూచర్లో ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తప్పకుండా మేము కన్వర్ట్ చేపించేసి ఈ యొక్క ఆదర్శ గ్రామాన్ని తెలంగాణ స్టేట్ లోపల ప్రైజ్ మేము ఐదు సంవత్సరంలో మేమే తీసుకుంటామని ప్రజలందరి తరఫు నుంచి నేను నేను చెప్తున్నాను.
జై తెలంగాణ.